హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అబ్బా ఎన్ని రోజులు అయిపోయింది కిల్ల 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 నవ్వుతా రావడం వీడియోలలో కదా. 1 వీక్ అయిపోయిందండి. 1 వీక్ నిజంగానే చాలా రోజులు అయిపోయింది కదా. నిన్న మండే రోజు అమ్మ వీడియో తీయమనింది, కానీ ఇంకా ఫేస్ అంతా డల్లుగా ఉంది ఎందుకులే అని చెప్పి నేనే వీడియో తీయలేదనమాట. ఇప్పుడు దాకా వెలిగిపోతుంది సద్దిముఖం వేసుకొని వచ్చి, సద్దిముఖం అవును నిజంగానే సద్దిముఖం వేసుకొని వచ్చిన. అంటే సద్ది వంట చేయాలంటే సద్దిముఖమే ఉండాలేమో, నాకు కూడా తెలియదు, అందుకే అనమాట. పొద్దు పొద్దున్నే జస్ట్ జడ మాత్రం వేసుకొని అట్లా వచ్చినా అనమాట. జడగానే ఎందుకు వేసుకున్నావు నువ్వు? వేసుకోకపోతే చింపి చింపిరిగా ఉంది, హెడ్ బాత్ చేసిన కదా అందుకని వేసుకున్నా అంతే. అంతగా ఇంకా దాని గురించి డిస్కషన్ వద్దు. మన ఫేస్ గురించి. పింపుల్స్ ఎక్కువైపోయినాయి, మ్యాంగోలు తింటే పింపుల్స్ వస్తాయండి అని ఎక్కడో విన్నా అనమాట. అందుకే చెప్పిన షార్ట్ వీడియోలో నేను కూడా. వస్తాయో రావనో నాకైతే తెలియదు, కానీ నాకైతే పింపుల్స్ భయంకరంగా వచ్చినాయి అనమాట. అక్కడ ఫిల్టర్ పెట్టినా లేండి, అందుకే కొంచెం బాగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకా వీడియోలో ఇంకా ఏం చేస్తున్నావో చెప్పు, సద్ది మూట ఎత్తుకొని వచ్చినా అన్నావు కదా, ఇంకా చెప్తా చెప్తా ఏంటి మళ్ళీ ఫస్ట్ లాగా మాట్లాడుతున్నావే అని అనుకుంటున్నారు కదా. చప్పగా అనిపిస్తున్నాయి అంట వీడియోస్ మా వాళ్ళకి. నువ్వు అట్లా మాట్లాడితేనే బాగుంది జోస్, వీడియో అంతా నవ్వుతా ఏదన్నా కౌంటర్లు వేస్తా ఉంటేనే బాగుంది, ఏదో ఒక హాయ్ అండి పప్పు చేసిన పచ్చడి చేసిన అండి అంటే నార్మల్గా ఉంది, నచ్చట్లేదని అయితే అన్నారనమాట మా ఫ్రెండ్స్. అందుకే సరే సరే మళ్ళీ తీసుకొద్దాం జోస్ అయితే అనుకుంటా ఉన్నా. వస్తుందో రాదో చూద్దాం, ట్రై చేద్దాం. ఎందుకంటే మానేసిన కదా 1 వీక్ నుంచి, అంత ఈజీగా రాదనమాట. మళ్ళీ కొంచెం ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేస్తే కానీ రాదు. కొత్తదనం చాలామంది కొత్తగా ట్రై చేయండి కొత్తగా ట్రై చేయండి అంటున్నారు. నాకు అర్థం అవ్వట్లేదండి. కొత్తగా ట్రై చేయాలంటే వంటలు కొత్తగా ట్రై చేయాలా? నాకు వంటలు రావు ఫ్రెండ్స్ కొత్తగా ట్రై చేయడానికి. వంటలు రావంటే పూర్తిగా రావని కాదు, వచ్చే వరకు వచ్చనమాట. అంటే మన ఇంట్లో మనం ఏం చేసుకొని తింటామో అవి మాత్రమే వస్తాయి. కొత్తగా నేను నేర్చుకోను, ట్రై చేయను కూడా, వాటికి కాస్ట్ నేను పెట్టలేను. ఈ సాసులని లేకుంటే పన్నీర్ అని ఇంకోటి ఇంకోటి ఏమన్నా కానివ్వండి, మీ కేకులని నాకైతే అంత బడ్జెట్ పెట్టి, అంటే అవి తక్కువ కాస్ట్ ఉంటాయో తెలీదు, ఎక్కువ కాస్ట్ ఉంటాయో తెలీదు. అవి తినకూడదని మాత్రం తెలుసు నాకు, సాసులు అవి తినకూడదు, హెల్త్కి మంచిది కాదని చెప్పేసి. అందుకే అనమాట నేను కొత్తగా ప్రయోగాలు అయితే ఏవి చెయ్యను, చెయ్యట్లేదు కూడా, ఎప్పటికీ చెయ్యను. నా ఛానల్ ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ఫాలో అయ్యే వాళ్ళు, ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు, ఇకపైన ఫాలో అయ్యే వాళ్ళు కూడా చూడండి. కొత్తగా రెసిపీస్ అంటే పెద్ద పెద్దగా నేను చెయ్యనండి, జస్ట్ ఓన్లీ బ్లాగ్స్ మాత్రమే షూట్ చేయగలుగుతా. చేసే ఓపిక లేదు, విధానం కూడా తెలీదు. డబ్బులు పోతే ఊరికే రావు కదా. చేసినాను అనుకోండి ప్రయోగము వేస్ట్ అయిపోతుంది. అది ఏం చేయాలి చెప్పండి? మీరు వచ్చి ఏం తినరు కదా, అలా అని చెప్పి మీరు ట్రై చెయ్యరు కూడా నా వంట చూసి. అందుకని చెప్పేసి మనకు పెద్ద పెద్ద ప్రయోగాలు వద్దనుకుంటున్నా, ఇంట్లో చేసే బ్లాగ్స్ మాత్రమే చూపిద్దాం అనుకుంటున్నా. అబ్బా చెప్పిందిరా నాయన సోది, 10 నిమిషాలు వేస్ట్ చేసింది నిన్నే. ఏడ 10 నిమిషాలు అయిందండి, మీరు దారుణంగా అనుకోవడం కాకపోతే 2 నిమిషాలు కూడా కాలేదు వీడియో స్టార్ట్ చేసి. ఫస్ట్ లైక్ చేయండి, మీరు అందరూ లైక్ చేసి కామెంట్ కూడా ఒకటి రాయండి ఏదో ఒకటి. వీడియో అంతా చూస్తామంటారు కదా, నైస్ షేరింగ్ అనకుండా జస్ట్ లక్ష్మి ఈడ మాట్లాడేటప్పుడు బాగుంది లక్ష్మి అని ఒక్క లైన్ రాయొచ్చు కదండి. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతా నేను. పేరాలు పేరాలు ఎవ్వరు రాయబాకండి ఈ రోజు నుంచి, ఎవ్వరు రాయొద్దు కూడా. రాయబాకండి అనేది యాడిన్నాను అబ్బా, ఎక్కడి నుంచి వచ్చిందో ఈ లాంగ్వేజ్ నాకు కూడా తెలియదు, టక్కున వచ్చేసింది నోట్లో నుంచి. అంతే, ఏదైనా ఎక్కువ వింటున్నాం అనుకోండి అడిక్ట్ అయిపోతాం కదా, నేను కూడా అంతే అడిక్ట్ అయిపోతా ఏదైనా ఎక్కువ సార్లు విన్నా చూసినా అనమాట.
అట్లా వచ్చింది నా నోట్లో నుంచి. మీకు నచ్చిన ఒక లైన్ రాయండి, ఇక్కడ బాగుంది ఇక్కడ బాగుంది అని చెప్పేసి రాయండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతా. అంటే మీరు కూడా నాకు వీడియో చూసినారన్న ఫీలింగ్ వస్తుంది కదా. ఆ నైస్ అండి అంటే కొంచెం ఏదో చూడలేదేమో అబ్బా ఏంటనుకుంటా, ఎందుకు అనుకుంటున్నా అంటే అది కూడా చెప్తాను. మా డాడీకి చెయ్యి వేలు దెబ్బ తగిలిందండి, క్లారిటీగా చెప్తాను అని చెప్పేసి ఏదో రెసిపీ చేస్తా ఉన్నా, ఉగ్గా నేను ఏదో చేస్తా. ఫస్ట్ బావ నేను కొద్దిసేపు జోక్ వేసుకొని ఒక 1 మినిట్ ఏమో, రెండో నిమిషంలో డాడీకి ట్రాక్టర్కి వెళ్ళినాడు, కొత్తగా ట్రాక్టర్ తీసుకున్నాడు కదా అని చెప్పేసి కొంచెం చెప్పినా అనమాట. విన్న వాళ్ళకి తెలిసింటది. దాని కింద కామెడీగా ఉందని చెప్పి వేరే వాళ్ళు రాసినారు. కామెంట్ అయితే డిలీట్ చేసినాలేండి, పెట్టలేదు. అందుకని బాధ అనిపించింది. అది కామెడీగా ఉంది బావ గురించి రాయకపోతే అయ్యో మీ డాడీకి ఇలా జరిగిందారా అని అంటే సరిపోతుంది కదా అని అనిపించింది అనమాట నాకు. అంతే. నీకు అనిపిస్తే మేమేం చేయాలి, మాకు నచ్చింది మేము రాస్తాం, మేము చూసింది రాస్తాం, నీకు పేర్ల పేర్లు మేము అంటే మేము రాయం అనుకుంటే రాయబాకండి ఎవరే కానీ. మంచిగా మీకు నచ్చిన కామెంట్ అయితే రాయండి, మీ ఇష్టం అది. ఇక్కడ వచ్చేసి ఇంకా సద్ది వంట చేస్తూ ఉన్నా. నైట్ అయితే అన్నం మిగిలిపోయింది. నైట్ అన్నం అంటే మా వాళ్ళు భయపడుతున్నారండి, అన్నం తింటే షుగర్ వస్తుందని చెప్పినారంట. ఇంకా అన్నం అంటే భయపడతా ఉన్నారు. నైట్ అయితే అన్నం నేను వండినా అనమాట. మనం వండితే కొంచెం అన్నం ఎక్కువ వండుతాం, ఆశ కదా ఆశ. ఆ అన్నం మిగిలితే మా అమ్మ ఇంకా ఎగ్ రైస్ చేసుకోండి, ఇంకా తినరు కానీ మీరు ఎవరని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా 3 ఎగ్స్ ఉంటే ఇంట్లో ఇంకా సద్ది వంట చేసుకుంటా సద్ది మూట మాటలు రెండు మాట్లాడదామని చెప్పి మీతో వచ్చేసిన నేను. ఇంకా వీడియో ఎదురే వచ్చేసిన. ఇంకా నేనైతే 3 ఎగ్స్ వేసుకుంటున్నా, ఎక్కువ వేసుకోలేదు. అన్నం కొంచెమే ఉంది అనుకున్నా కానీ అన్నం చాలానే ఉందండి. మా అమ్మ అరుస్తూ ఉంది వీడియోలో, ఎంత అన్నం వండుకుంటావే ఆశపోద్దానా, మళ్ళీ తినేది లేదు పెట్టేది లేదు అనింది. నాకు ఎక్కువ క్వాంటిటీ వండడం అలవాటు అయిపోయింది అనమాట. మా ఇంటికి ఒక మనిషి వచ్చినా కూడా అన్నం ఉంటుంది, అంత వండుతా నేను. అది రాంగ్, అసలు అట్లా వండుకోకూడదు కూడా. నైటు ఎప్పుడు అన్నం వండట్లేదు ఈ మధ్య, రొట్టె చేసుకుంటాం, లేదంటే తెచ్చుకుంటాం రొట్టెనే అనమాట. అనుకోకుండా జరిగింది నిన్న. ఇది ఎగ్ రైస్ అయితే చాలా బాగా వచ్చింది. మనం ఆల్రెడీ బయట తెచ్చుకుంటే మసాలాలు అన్నీ వేస్తారు కదా, నేను అందుకే ఏ మసాలా వేయను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కారం, పసుపు, ఉప్పు, మసాలా ఇవి మాత్రం వేసి చేస్తాను. ఎగ్స్ వేసి, ఎగ్స్ మాత్రం వేయవా ఇవన్నీ వేస్తావా? వేస్తా వేస్తా, ఎగ్స్ కూడా వేస్తా. 3 ఎగ్స్ వేసిన అనమాట. చాలా బాగా వచ్చింది. నేను అట్లనే చేస్తా ఎప్పుడు చేసినా కానీ. మా బావకు చాలా ఇష్టం, మసాలా తక్కువ వేసి చాలా బాగా చేస్తావు రెసిపీ అంటాడనమాట. మీ బావ నీ వంటలు తప్ప ఎవరి వంటలు తినడా ఏంది? ఇంకా నిజంగా తినడండి మా ఆయన. బయట కూడా తెచ్చుకున్నా కూడా నచ్చదు ఆయనకి, ఏంటి ఇంత మసాలా వేసినారు, ఇట్లా ఉంది అట్లా ఉంది అంటాడు. ఇంట్లో చేస్తే ఇష్టపడతాడు. నన్ను బిర్యానీ నేర్చుకొని చేయరా అని అయితే అంటా ఉన్నాడు. నాకు బిర్యానీ చేయడానికి బద్ధకం వేస్తాను, కానీ నేర్చుకొని ఖచ్చితంగా ప్రయోగం అయితే చేస్తానండి బిర్యానీ మాత్రం. మా బావ చాలాసార్లు చెప్పినాడు, పెళ్ళైనప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాడు. ఆయన కోసం అన్నీ చేసినా కానీ బిర్యానీ చేయలే. బిర్యానీ ఎందుకు చేయమంటున్నాడు, ఆయన తినడానికి కాదు, ఆయన నచ్చదు బిర్యానీ, ఆయన తినడు పెద్దగా, జస్ట్ ఊరికి కొంచెం తింటాడు అంతే. నేను బిర్యానీదా బిర్యానీదా అంటాడనమాట మా బావని ఎప్పుడు కూడా. అందుకు నేర్చుకుంటే ఇంట్లోనే చేసుకొని తగలబడుతుంది కదా ఇది, నాకెందుకు అని చెప్పానమాట. ఎంత మోసం, ద్రోహం మా బావ. ఖచ్చితంగా నేర్చుకుంటా, మీకు కూడా చేసి చూపిస్తాను ఆ వంట. మా ఇంటికి భోజనానికి అందరినీ పిలుస్తాను కూడా, ఖచ్చితంగా రావాలి మీరు. నీ వంట తినడానికి అంత దూరం నుంచి రావాలమ్మా ఛార్జీలు వేసుకొని.
ఓకే ఓకే అండి, thanks for watching. చాలా బాగా ఆ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. నేను ఇంకోసారి చెప్తా ఉన్నా, మమతా గారు మిమ్మల్ని అనలేదండి. ఇంకా ఏ రకంగా చెప్తే మీరు నమ్ముతారో చెప్పండి, ఆ రకంగానే చెప్తా నేను. ఇంతగా చెప్తున్నానండి, అర్థం చేసుకోండి. నన్ను ఒక ఆమె అన్నది, ఆమె గురించి మాత్రమే అన్నానండి. మిమ్మల్ని అయితే అస్సలు అనలేదు, అనను కూడా నేను ఎప్పటికీ మిమ్మల్ని. మీరంటే నాకు ఆ రెస్పెక్ట్ ఎప్పటికీ ఉంటుంది. Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి.